హాయ్ అండి, నేను మీ Satya Garden. ఈరోజు అయితే మా గార్డెన్లో ఉన్నాం. మా గార్డెన్లో మేము వేయకుండా వచ్చిన జామ చెట్టు అండి ఇది. దీనికి అయితే చాలా ఫ్రూటింగ్ అయితే వచ్చింది. ఈరోజు కూడా ఫ్రూట్ అయితే ఉన్నాయి. మనకు అందినంత వరకు అయితే మనం కొద్దిగా కవర్లు కట్టేసి పక్షుల బారి నుండి ఉడతల నుంచి రక్షణ మీద అయితే వాటికే విడిచిపెట్టేస్తుంటున్నాం. అయితే ఈరోజు ఒకటి ఫ్రూటింగ్ అయితే రెండు వచ్చాయండి, చూడండి. దీన్ని ఇప్పుడు హార్వెస్ట్ చేద్దామండి. చూడండి, చాలా మంచి టేస్ట్ ఉంటుంది. లోన కూడా మంచి పింక్ కలర్లో ఉంటుందండి. ఇది చాలా టేస్ట్, చాలా స్వీట్ కూడా అండి. చూడండి, ఉంది కదండి, ఒకసారి టేస్ట్ చూసి చూద్దాం. వా, చాలా టేస్ట్ ఉంది. చూసారు కదండి, లోన పింక్ కలర్ చాలా బాగుంది కదా. అలాగే స్వీట్ కూడా చాలా బాగుందండి, మంచి స్వీట్గా ఉంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మా ఛానల్ చూ చూసేవారి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మేము ముందుకు వస్తాం. జై హింద్.